ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తున్న కీలక ఘట్టం ఆసన్నమైంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న కేబినెట్ సమావేశంలో దీర్ఘకాలంగా పేరుకుపోయిన ఇరవై వేల కోట్ల భారీ బకాయిల చెల్లింపులపై చర్చ జరగనుంది. ఉద్యోగుల సంక్షేమమే తమ ప్రాధాన్యత అని ప్రకటించిన ప్రభుత్వం ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై దృష్టి సారించింది. ఇప్పటి వరకు తీసుకున్న కొన్ని కీలక చర్యలు ఉద్యోగుల్లో నమ్మకాన్ని పెంచాయి. అవేంటంటే, ఒకటో తేదీ జీతాల సంస్కృతిని పునరుద్ధరించి ఉద్యోగుల నెలవారీ ఆర్థిక ప్రణాళికకు భరోసా ఇచ్చింది. అలాగే సంక్రాంతి సందర్భంగా పదమూడు వందల కోట్ల బకాయిలు, ఉగాది పండుగ కానుకగా ఆరు వేల ఐదు వందల కోట్లు విలువైన ఏపీజీఎల్ఐ పీఎఫ్ బకాయిలను విడుదల చేసి తన చిత్తశుద్ధిని చాటుకుంది. అలాగే రిటైర్డ్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన ఆర్థిక ప్రయోజనాలపై ప్రత్యేక దృష్టి సారించి చెల్లింపుల ప్రక్రియను వేగవంతం చేసేందుకు చర్యలు ప్రారంభించింది. ఇక ఈ సానుకూల వాతావరణం మధ్య రేపటి కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల ప్రధాన సమస్యలపై చర్చ జరగాలని ఏపీ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ నల్లపల్లి విజయభాస్కర్ డిమాండ్ చేశారు. ఇక ప్రధానంగా చర్చకు రానున్న అంశాలు ఏంటంటే, ఇరవై వేల కోట్ల డిఏ బకాయిలు. ఇది కేవలం బకాయి కాదు, పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుండి ఉద్యోగుల కొనుగోలు శక్తిని కాపాడే రాజ్యాంగబద్ధమైన హక్కు. ఈ బకాయిల చెల్లింపులపై స్పష్టమైన ప్రకటన వెలువడుతుందని ఉద్యోగులు ఆశిస్తున్నారు. అలాగే ఉద్యోగులు తమ అత్యవసరాల కోసం దాచుకున్న సొంత నిధి, జీపీఎస్, అలాగే అర్జిత సెలవులు, నగదు, సరెండర్ లీవులు చెల్లింపులు నిలిచిపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే వైద్య ఖర్చుల కోసం ఉద్యోగులు చేసిన అప్పులకు సంబంధించిన బిల్లులు వేల సంఖ్యలో పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కనుగొనాలని కోరుతున్నారు. అలాగే కార్యాలయ నిర్వహణ, ప్రయాణ భత్యాలు వంటి ఇతర కొన్ని బకాయిలను కూడా తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ ఉంది. ఇక కేవలం బకాయిల చెల్లింపు మాత్రమే కాకుండా భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలక డిమాండ్లను కూడా ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు ఉంచుతున్నాయి. అవేంటంటే, అన్ని బకాయిలను ఏ ప్రతిపాదికన ఏ కాల పరిమితిలో చెల్లిస్తారో ఒక స్పష్టమైన షెడ్యూల్ను ప్రకటించాలని, అలాగే నూతన పీఆర్సీ కమిటీ ఏర్పాటుతో పాటు తక్షణ ఉపశమనంగా ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించి జీతాల పెంపునకు మార్గం సుగమం చేయాలని కోరుతున్నారు. అలాగే నిలిచిపోయిన పదోన్నతుల ప్రక్రియను వెంటనే ప్రారంభించి ఉద్యోగులకు సంబంధించిన ఇతర సంక్షేమ పథకాలపై కూడా దృష్టి సారించాలని కోరనున్నారు. ఈ చర్చలో పదవి విరమణ పొందిన ఉద్యోగుల సమస్యలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని సంఘాలు కోరుతున్నాయి. వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు, ఇతర అవసరాల కోసం పెన్షన్ పైనే ఆధారపడి వారికి డిఆర్ బకాయిలు, మెడికల్ బిల్లులు సకాలంలో అందకపోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. వారి సమస్యలను మానవతా దృక్పథంతో పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒకవైపు, లక్షలాది ఉద్యోగుల ఆకాంక్షలు మరోవైపు ఉండగా ప్రభుత్వం ఒక కత్తి మీద సాము చేయాల్సి ఉంది. ఆర్థిక వనరులను సమకూర్చుకుంటూ బకాయిల చెల్లింపుల ప్రక్రియ ప్రక్రియను వేగవంతం చేయడం ప్రభుత్వానికి పెద్ద సవాలు. ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో రేపటి కేబినెట్ నిర్ణయాలు కీలకంగా మార మారబోతున్నాయి.